బాగున్నారా? Good good good. Thank you. Thank you అన్నా. లేదు పల్లా కొట్టాడు కదా, 95,000 తిట్టుకుంటూ వస్తున్నా. పల్లా ఫోన్ చేస్తే ఎట్లా తిరిగి వస్తే బాగున్నారా? అయిపోయింది, చేశారా?
స్టేట్లో నెంబర్ 1.
నెంబర్ 2 పల్లా 95 కొట్టాడు. తిట్టుకుంటూ వచ్చా పల్లా ఫోన్ ఎత్తట్లా.
నేను పెండింగ్ పెట్టమన్నా.
పల్లాది పెండింగ్ పెట్టి రీకౌంటింగ్ వేద్దాం ఇవ్వట్లేదు నాకు. ఏమన్నారా? గంట అయిపోయింది. 90,000 థర్డ్ ప్లేస్ 90,000 అంటారా?
థర్డ్ ప్లేస్ లో ఉన్నారు.
గంట గంట కడితే లేడా మనం 90,000 రివ్యూ పెడతాను, ఏం కంగారు మేడం. అందరికీ
బాబు అప్పుడే రివ్యూలు పెట్టవాలి.
మీరు కాదు, mangalagiri అంటున్నా. మేము ఆగే మాకు ఇంకేం పని ఉంది, పని చేయలే పని. కంగ్రాచులేషన్స్, హ్యాపీ చేయాలి.
సూపర్ వచ్చింది అన్న. ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా అన్న. మీ డెఫినెట్గా మీ ఫుట్ ప్రింట్స్ ఫాలో అవుతా అన్న.
కలుద్దాం. కంగ్రాచులేషన్స్. ఏంటి ఫైనల్ ఎంత నంబరు? 51.
బాబు వచ్చాడా?
నమస్కారం. ఐదింటి నుంచి లేస్తున్నారా? చలో వస్తా, అందరు కలుస్తాం. Madam thank you very much. Sorry madam, late అయిపోయింది. నమస్కారం అండి. నమస్కారం. ప్లీజ్ ప్లీజ్, ఇంకా కోడ్ ఉందిరా. నేనా మళ్ళీ నా పైన కేసులు పడుతుంది. అమ్మా నరేష్, అమ్మా
మళ్ళా కొద్ది వెనక్కున్నాను.
On date.
అన్న కొద్ది వెనక జరగండి అన్న, కొద్ది వెనక జరగండి.
ఓకే.
నాకు కొంచెం వెనక జూమ్ చేసుకున్నా.
అయిపోయింది, నేను వచ్చి ఫార్మాలిటీ అనౌన్స్మెంట్ అయిపోయిందా? మేము లేట్ అయ్యాం అంతే.
Green colour.
Madam గారు రండి. అమ్మా వచ్చేసేస్తాను.
మేడం మేడం ఒకసారి మేడం, సార్ సార్ ఒకసారి.
ఏంటమ్మా చాలా లేట్ ఉన్నావు. Thank you madam, thank you sir. అందరి సహకారం ఉండాలి. Thank you. అన్నా ఇప్పుడు ఎవరిది? అందరితో మాట్లాడుతా స్వామి. మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ పైన పవిత్రమైన బాధ్యత పెట్టారు. అది దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టేదానికి, ఉద్యోగాలు లేని రాష్ట్రంలో ఉద్యోగాలు కల్పించేదానికి, సంక్షేమ అభివృద్ధి రెండు జోడెద్దుల బండిలాగా తీసుకెళ్లేదానికి ఒక పవిత్రమైన బాధ్యత మాకు ఇచ్చారు. ఆ బాధ్యతను నెరవేర్చేదానికి అహర్నిశలు మేము అందరం కష్టపడతాం, కలిసికట్టుగా పనిచేస్తాం. ఆంధ్ర రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత ఈ మూడు పార్టీలు కలిసికట్టుగా చేస్తాయని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నేను ఈరోజు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా mangalagiri నియోజకవర్గానికి వచ్చేగల 1985 తర్వాత mangalagiri నియోజకవర్గం పైన పసుపు జెండా ఎగరలేదు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కృషితో ఈరోజు 91,000 పైచిలుక మెజారిటీతో నేను గెలుస్తాం జరిగింది. ఇది ఈరోజు నాకున్న సమాచారం మేరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మూడో స్థానంలో ఈ మెజారిటీ ఉంది. ఈ ఎన్నికల్లో అన్ని రికార్డులు సృష్టించింది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి. మొదటి స్థానంలో పల్లా శ్రీనివాస్ గారు, మా గాజువాక నాయకుడు, శాసనసభ్యుడు, 95,000 మెజారిటీ గెలిచాడనేది నాకు సమాచారం. రెండో స్థానంలో గంటా శ్రీనివాసరావు గారు భీమిలి నియోజకవర్గంలో దాదాపు 92,000 మెజారిటీ గెలిచారని, నేను మెజారిటీలో మూడో స్థానంలో ఉన్నాను. ఆనాడు chandrababu Naidu గారికి అన్నగా భావించే పవన్ అన్నకు కూడా హామీ ఇచ్చాను. ఎవరు ఊహించిన మెజారిటీతో నేను mangalagiri గెలిచి కానుక కింద ఈ సీట్ ఇస్తానని హామీ ఇచ్చాను. ఆ హామీని నిలబెట్టుకున్నా. దాని వెనకాల ప్రజల ఆశీస్సులు నాతో ఉన్నాయి, దేవుడి ఆశీస్సులు నాతో ఉన్నాయి. ఇంత మెజారిటీతో గెలిచిన తర్వాత మా పైన బాధ్యత పెరుగుతుంది, ప్రత్యేకంగా నా పైన బాధ్యత పెరుగుతుంది. mangalagiri ప్రజలకి నేను అనేక హామీలు ఇస్తాం కూడా జరిగింది. గత 5 సంవత్సరాల వాళ్ళకి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం కూడా జరిగింది. వచ్చే 5 సంవత్సరాలు వాళ్ళకి అనేక పనులు చేయాలి, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. ఒక ఆదర్శ నియోజకవర్గంగా mangalagiriని తీర్చిదిద్దే బాధ్యత ఇప్పుడు ఎమ్మెల్యేగా mangalagiri ప్రజల కోసం లోకేష్ చేస్తాడని ఈ మీడియా సమావేశంగా mangalagiri ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి ఒక్క నిమిషం అండి.
మీరు కార్యకర్తలకు మాట ఇచ్చారు. మీరు కార్యకర్తలకు మాట ఓకే
మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే ఇప్పుడు అడగాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు అడగండి.
మీరు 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 మీడియా మీరు కార్యకర్తలకు మాట ఇచ్చారు.
175 అన్న వాళ్ళకి మీరేం చేస్తారు
మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ పేర్లన్నీ కూడా ఒక బుక్ లో రాసామన్నారు. ఆ బుక్ లో ఉన్న పేర్లు పనికి కల్పించబోతున్నారా? అంటే వాళ్ళకి న్యాయం చేసే దిశగా, లేకపోతే కొన్ని
నేను మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తాను. నా యువగళం పాదయాత్రలో స్పష్టంగా ప్రజలకి, కార్యకర్తలకు నేను హామీ ఇచ్చాను. ఏ అధికారులు వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళపైన ఎంక్వైరీ చేస్తాం. అధికారులకు సంబంధించిన విధంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ నివేదిక మేరకు సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు పంపించేదాన్ని కూడా నేను వెనకాడను అని ఆనాడు ప్రజలకి చెప్పా, కార్యకర్తలకి చెప్పా. అది ప్రజలు ఒప్పుకున్నారు. అందుకే ఈరోజు ఎప్పుడు లేని విధంగా మనకు మ్యాండేట్ వచ్చింది. తప్పనిసరిగా ఇచ్చిన మాట, ఇచ్చిన హామీ నేను నిలబెట్టుకుంటాను
సార్? Why not 175 అన్న వాళ్ళకి మీరు ఎలాంటి సూచన చేస్తారు?
అండి.
Why not 175 అన్న వాళ్ళకి మీరు ఎలాంటి సూచన చేస్తారు?
నేను వైకాపా, దయచేసి వైకాపా నాయకులకి, పార్టీకి సూచించే స్థాయి నాది కాదు. మేమేం చేస్తాం చాలా స్పష్టంగా చెప్పాం. కక్ష సాధింపులు, హెరాస్మెంట్లు, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తాం, ఇది మాకు రాదు, మేము చేయం. ఇదంతా ఆ పార్టీకి తెలిసింది. అందుకే ప్రజలు ఈరోజు ఇలాంటి మ్యాండేట్ కూటమికి ఇస్తాం జరిగింది. సో మాకు ఇచ్చిన మ్యాండేట్ నిలబెట్టుకోవాల్సిన అవసరం మూడు పార్టీల పైన ఉన్నాయి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవరికి రాని మ్యాండేట్ మాకు వచ్చింది, ఎవరికి రాని మెజారిటీలు మాకు వచ్చినాయి. ఆ బాధ్యత మేము నిలబెట్టుకోవాలి. ఉందాతనంగా ప్రజలకి సేవ చేసే దిశగా మేము పనిచేస్తాం. ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత మేము తీసుకుంటాం.